సో తెలంగాణలో ఈ రోజే ఈ రోజే మరి కాసేపట్లో రైతులకైతే రుణమాఫీ డబ్బులు విడుదల కాబోతున్నాయి. ఒక పక్క సీతారామ ప్రాజెక్టు ప్రారంభిస్తున్నారు, మరో పక్క రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారు revanth reddy గారు. సో రైతులకు ఈ రోజే రుణమాఫీ అయితే కాబోతుందన్నమాట. సీఎం చేతుల మీదుగా వైరాల నిధులైతే విడుదలైతే కాబోతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అమలు అయితే జరుగుతుంది. ఎన్నికల హామీలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ అయితే నెరవేర్చుకోవడం, ముందు లక్ష రూపాయలు, తర్వాత లక్ష యాభై వేలు, ఇప్పుడు రెండు లక్షల రూపాయలు అయితే వేస్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలకు జమ చేయడం అయితే జరిగింది. సో ఈ డబ్బులన్నీ కూడా అయితే ఈరోజు పద్నాలుగు లక్షల మంది రైతులకైతే డబ్బులు ఒక్కొక్కరికి రెండు లక్షల లోపు అయితే అందరికీ పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఎవరికైతే ఒకవేళ రుణమాఫీ రాదో వారందరికీ కూడా ఒక నెల రోజుల పాటు ప్రత్యేకంగా అప్లికేషన్లు అయితే తీసుకొని వారి దగ్గర అయితే మళ్ళీ వారికి వేస్తామని చెప్తున్నారు. సో ఇది రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.